హలో హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్న వీడియో అయితే నాలుగు ఎకరాల ముప్పై గుంటల సైడ్. ఇది రెడ్ సాయిల్గా ఉంది ల్యాండ్. ఇది కెనాల్ రోడ్ అండి. ఇదే రోడ్ కానుకొని ఇక్కడ నుంచి ఈ కడిలో ఉన్నంత మందం రోడ్డు మొత్తం ఇది. మనకు రోడ్ ఫేసింగ్ దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల ఫీట్లు వస్తుంది. ఇటు ముందుకు వేరే విలేజ్కి వెళ్ళిపోతుంది, ఇట్లా విలేజ్కి వెళ్ళిపోతుంది. ఈ కని ఉంది కదా, ఈ కని దగ్గర నుంచి స్కేర్ బిట్టు కొద్దిగా పొడుగు వస్తుందండి. మనకు జనగాం జిల్లా నుంచి పది కిలోమీటర్ దూరం ఉంటుంది, పది పన్నెండు వస్తుంది. ఇందులో మామిడి తోట వేసుకుంటే బాగుంటుంది, ఏదైనా తోట అయితే బాగుంది. మనకు లాస్ట్ కడి కనబడుతుంది చూడండి, అక్కడ వరకు ఉందండి. ఇట్లా స్కేర్ బిట్ వస్తుంది, స్కేర్గా ఉంటుంది బిట్టు. ల్యాండ్ అయితే ఎర్రగా ఉంది. ఆ కని దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ వస్తుంది. ల్యాండ్ వచ్చేసి రెడ్డుగా ఉందండి. ఇది కొద్దిగా మధ్యలో కొద్దిగా డౌన్ ఉంది, అటు హైట్ ఉంది, ఇటు హైట్ ఉంది. ఇది మట్టి ఇట్లా సాఫ్ చేసుకుంటే లెవెల్ అయిపోతుందండి. మనకు తక్కువ రేట్లో వస్తుంది ఇది. ఇది హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ వస్తుంది. వరంగల్ హైవే నుంచి అయితే ఒక పదిహేను కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే పన్నెండు కిలోమీటర్ వస్తుంది. మనకు బీటీ రోడ్ నుంచి అయితే లోపల ఒక కిలోమీటర్న్నర రావాలండి. డబల్ రోడ్ నుంచి, డాంబర్ రోడ్ నుంచి మనకు లోపల ఒక కిలోమీటర్న్నర రావాలి.